హాయ్ ఫ్రెండ్స్, గురువారం సాధారణంగా మనం బాబా గురించి చర్చించుకుంటాం. ఈసారి పద్నాలుగో అధ్యాయం సచ్చరిత్రలో నాందేడు నివాసి అయిన ఒక భక్తుడి గురించి తెలియజేయడం జరిగిందండి. అతని గురించి సచ్చరిత్రలో రాసిన విషయం చెప్పదలుచుకున్నాను ఇప్పుడు. నాందేడ్ నివాసి Ratanjee Shapurjiwadia. అతను ఇల్లు, వాకిలి, పశువులు, గుర్రాలు, బళ్ళు అన్నీ ఉంటాయి. చూడటానికి చాలా ధనికుడిగా కనపడతాడు, సంతోషంగా ఉన్నట్టు కనపడతాడు. కానీ మనసులో అలా కాక ఎప్పుడు విచారంగా దిగులుగా ఉన్నట్టుంటాడు. ఎందుకంటే అతనికి పుత్ర సంతానం గురించి దిగులు పట్టుకుంది. రోజు నిత్యం ఇదే వే వేదనతో తిరుగుతుంటాడు. అన్నం మీద రుచిపోతుంది, ఆకలి ఉండదు, నిద్ర కూడా సరిగ్గా పోడు. ఈ విధంగా చాలా బాధలో ఉన్నట్టు ఉంటాడు. కానీ పైకి మాత్రం సంతోషంగా ఉన్నట్లు కనబడతాడు. ఇదే విధంగా ఈ విషయాన్ని తనకి దాస్గన్ మహారాజ్ అంటే విపరీతమైన నమ్మకం. ఆయనతో ఒకసారి తన మనసులోని వేదన అంతా చెప్పుకుంటాడు. అతను వెంటనే షిరిడి వెళ్ళి బాబాని కలువని సలహా ఇస్తాడు. సలహా ఇస్తే ఆయన వెంటనే షిర్డీకి మంచి పూలమాల ఒకటి, గంపడి పళ్ళు తీసుకుని బయలుదేరతాడు. తీసుకెళ్ళి బాబాకి అది పూలమాల వేసి పళ్ళు సమర్పించుకుని వినయంగా ఇలా అడుగుతాడు, నీ దగ్గరికి వచ్చిన వాళ్ళు నిరాశ చెందించకుండా అందరికీ అన్ని కోరికలు తీరుస్తావని తెలిసి నేను వచ్చాను స్వామి, దయచేసి నా కోరిక నెరవేర్చని ప్రాధేయపూర్వకంగా అడుగుతాడు. అప్పుడు బాబా, నీకు మ కీడు రోజులు పోయినాయి, అన్ని మంచి రోజులే, నీ కోరికను భగవంతుడు తప్పకుండా తీరుస్తాడని హామీ ఇస్తాడు. అప్పుడే మళ్ళీ ఈయన పేరు షాపూర్జీ వాడియాకి బాబాకి ఐదు రూపాయలు దక్షిణ ఇవ్వాలని మనసులో అనుకుని ఐదు రూపాయలు ఇవ్వబోతుంటే నాకు మూడు రూపాయలు పద్నాలుగు అణాలు అంతకుముందే అందిని, ఇప్పుడు కేవలం రూపాయి రెండు అణాలు మాత్రమే ఇవ్వండి అని షాపూర్జీ వాడియాని అడుగుతాడు అతను. ఇదే కదా నేను ఫస్ట్ టైం షిర్డీ రావటం, ఆయనకి ఎలా అందినాయా అని ఆలోచనలో పడతాడు. ఆయన అన్నట్టు రూపాయి రెండు అణాలు ఇచ్చేసి మూడు రూపాయలు పద్నాలుగు అణాలు అంతకుముందు ఇచ్చానంటాడు, ఇదేంటని అంతుబట్టగా దాస్గన్ మహారాజుని కూడా అడుగుతాడు. అతనికి కూడా అది చిక్కు సమస్యలా తోస్తుంది. అతనికి కూడా తెలియదు ఏంటి ఈ రెండు మూడు రూపాయలు పద్నాలుగు అణాలని. చివరికి షాపూర్జీ వాడియాకే స్ఫురణ వస్తుంది. సరిగ్గా బయలుదేరే రోజు మౌలా సాహెబ్ అని ఒక యోగి ఉంటాడు నాందేడ్లో, అతన్ని సత్కరించినట్లు గుర్తొస్తుంది. ఆ సత్కారానికి ఆయన ఖర్చు కరెక్ట్గా మూడు రూపాయలు పద్నాలుగు అణాలు అవుతుంది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే చాలా ఆశ్చర్యపోతాడు. బాబాకి సర్వజ్ఞుడు అవ్వబట్టే కదా అన్నీ తెలిసినాయి, లేకపోతే ఈయనకి ఇచ్చిన మూడు రూపాయలు పద్నాలుగు అణాలు షిర్డీలో నన్ను కలిసి అడిగి అడిగారేంటి బాబా అని ఆలోచనలో పడతాడు. అందుకే బా సచ్చరిత్రలో చాలా చోట్ల రాయటం జరిగింది. బాబా అనే సద్గురువు మన అంతరాత్మపై అధికారి అయి ఉండవచ్చు. మన చేతి మనం మనం ఏమనుకుంటామో అవన్నీ కూడా ఆయనకి తెలిసిపోతుంటాయని చక్కగా వివరించారు. అప్పుడేమో ఆయన మౌలా సాహెబ్కి ఇచ్చిన దాంతో తెలుసుకుని అప్పుడు బాబాకి మనసులో అనేక ధన్యవాదాలు తెలుపుకుంటాడు. ఈ విధంగా సచ్చరిత్రలో రాయబడి ఉన్నదండి. మరో భక్తుడి గురించి వచ్చే వారం తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Good bye.